మక్కాని వదిలి మదీనా వచ్చారు. మక్కా వదలడం మామూలు విషయమా? ఎంత పుణ్యస్థలం, పుణ్యక్షేత్రం. ఒక్క నమాజు లక్ష నమాజులతో సమానం. అల్లాహు అక్బర్. ఒక్క నమాజ్ లక్ష నమాజులతో సమానం. అటువంటి మక్కాని, పుట్టిన ప్రదేశాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తను వదిలి వెళుతున్నప్పుడు ఊరి చివర నిలబడి మక్కాని చూసే ఉన్నారు తెలుసా, మక్కా నువ్వంటే నాకు అమితమైన ప్రేమ, ప్రపంచంలో అన్ని స్థానాల కన్నా ఎక్కువ నువ్వంటేనే నాకు ప్రేమ, కానీ వీళ్ళు నన్ను ఉండనివ్వటం లేదు, అందుగురించి నేను ఇక్కడి నుంచి వెళ్ళ వెళుతున్నానని చెప్పి ప్రవక్త గారు ఏడుస్తూ వెళ్ళారు మదీనా. పది సంవత్సరాల తర్వాత మరి అల్లాహ్ తబారక తాలా విజయకేతనం ఎగరవేశాడు మక్కాలో. లక్షల మంది సహాబాలతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సైన్యంగా వచ్చి మక్కాని జయించి వచ్చినప్పుడు ఒక సహాబీ చేతిలో జెండా ఉంటే అతను ఏమన్నాడు తెలుసా? ఏ ఈ రోజు బదులు తీర్చుకునే రోజు అన్నాడు అతను. ప్రవక్త గారు ఒంటి మీద ఉన్నారు, ఒక సహాబీ పక్కన జెండా ఇచ్చారు. ఆ జెండా పట్టుకున్న సహాబీ ఈ రోజు బదులు తీర్చుకునే రోజు, ఎందుకంటే అంత బాధ పెట్టారు, అంత ఇబ్బంది పెట్టారు, అంతగా కష్టపెట్టారు, ఇళ్ళుల్ని వదలవలసి వచ్చింది, స్థలాల్ని వదలవలసి వచ్చింది, పొలాల్ని వదలవలసి వచ్చింది, పిల్లల్ని వదలవలసి వచ్చింది, ప్రదేశాన్ని వదలవలసి వచ్చింది. ధనవంతులు కూడా బికారీలైపోయి మదీనా వచ్చారు ఇస్లాం గురించి, ఇస్లాం యొక్క ధర్మం వాళ్ళ జీవితంలో రావడం గురించి ధనవంతులు కూడా బికారీలై ఉన్నారు మదీనాలో. ఒక పూట తింటే రెండో పూట తినడానికి కూడా అన్నం ఉండేది కాదు. ఖర్జూరం యొక్క చెట్ల కింద నీడలు పడుకునేవారు, ఇళ్ళులు కూడా ఉండేవి కాదు. అటువంటి దీనస్థితి గడిపిన వాళ్ళకి ఈ రోజు అల్లాహ్ తఆలా మక్కాని జయించే భాగ్యాన్ని ప్రసాదించాడంటే ఉంటుంది ఒక రివెంజ్ మెంటాలిటీ. ఈ రోజు బదులు తీర్చుకునే రోజు అన్నారు. ప్రవక్త గారు ఆ విని వెంటనే అతని చేతిలో నుంచి డంజా లాగేసి అతని కొడుకు చేతిలో ఇచ్చారు. ఏమన్నారు తెలుసా? ఈ రోజు బదులు తీర్చుకునే రోజు కాదు, ఈ రోజు క్షమించే రోజు అన్నారు. అల్లాహు అక్బర్. ఇస్లాం యొక్క ధర్మం కత్తులతో, ఖడ్గాలతో, యుద్ధాలతో వ్యాపించలేదు. ఇస్లాం యొక్క ధర్మం ప్రేమతో, అనురాగంతో, ఆప్యాయతతో, క్షమాగుణంతో వ్యాపించింది. క్షమాగుణంతో వ్యాపించింది. ఎన్నో కోకొల్లలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి చరిత్ర చదివితే కోకొల్లలుగా కనబడతాయి. ఉన్నాయి అన్ని పుస్తకాలు భద్రంగా ఉన్నాయి, చదవడానికి సమయం లేదు. చదవడానికి మన దగ్గర నో టైం. ఖురాన్ చదవడానికే సమయం లేదు, ఇంకా చరిత్ర ఏం చదువుతాం? దుమ్ము పట్టిపోయి ఉంటుంది ఇళ్లలో ఖురాన్, ఏముందో కూడా మనకు తెలియదు. జీవితంలో ఒక్కసారైనా పూర్తిగా ఖురాన్ని చదవలేని వ్యక్తి ముస్లిమా? అల్లాహ్ దృష్టిలో అతను ముస్లిమా? ఖురాన్ యొక్క తిలావత్ సరాపా సన్మార్గం, దాన్ని వదిలేసాం. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన యొక్క ఒంటె ఏదైతే ఉందో కుహాన్ అంటారు, దాని ముందులా ఉంటుంది. ప్రవక్త గారు తలని అక్కడ దాకా దించి తగిలించారు, ఎందుకంటే గర్వం కూడా చూపించకూడదని. మనం ఎన్ని త్యాగాలు చేసినా, ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని కుర్బానీలు ఇచ్చినా, ఎంత శ్రమించినా, మరి ఏదైతే రిజల్ట్స్ వస్తాయో దానికి గర్వం వహించకూడదు. దానికి అల్లాహకి జత చేర్చాలి. అల్లా నా వల్ల ఏం జరగలేదు, అంతా నీ వల్లే జరిగింది. ఇది విశ్వాసుల యొక్క ప్రాధాన్య హక్కు. ఇది మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బైతుల్లా దగ్గరికి వచ్చారు. ఉస్మాన్ అని చెప్పి ఒక వ్యక్తి ఉండేవాడు, ముజావర్, తాళాలు అతని చేతిలో ఉండేవి. ఎప్పుడైతే మక్కాలో ప్రవక్త గారు ఉండేవారో, ఎప్పుడైతే విశ్వాసులు సన్నగిల్లగా ఉండేవారో, ఆ సమయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఉస్మాన్ తాబా బైతుల్లా తాళాలు ఇవ్వు, నేను అల్లా ఆరాధన చేసుకుంటానంటే అతను ససేమేరా నేను ఇవ్వను అన్నాడు. నీకెలా ఇస్తాను బైతుల్లా తాళాలు, నువ్వు మా దీన్ని వదిలేస్తావు, నువ్వు బేదీని అయిపోయావు అన్నాడు. ప్రవక్త గారు ఏమన్నారు తెలుసా? ఉస్మాన్ ఆ రోజు ఎలా ఉంటుంది, నీ స్థానంలో నేనుంటాను, నా స్థానంలో నువ్వు ఉంటావు అన్నాడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా అతను? ఆహా అలాగా, అంటే అరబు భాషలందరూ హిజడాలు అయిపోతారా, నామరదైపోతారా, ఆడవాళ్ళు అయిపోతారా, గాజులు తొడుక్కుంటారా, నీకు బైతుల్లా చాబీలు నీ చేతిలో వచ్చేస్తాయా? మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆ వ్యక్తి చూసిన వెంటనే ఆ మాటలు గుర్తుకొచ్చాయి, కాళ్ళు వణికిపోతున్నాయి. ఈ రోజైతే నా మెడను కూడా తుంచేస్తారు వీళ్ళు, నేను ప్రవక్త గారిని అన్ని హీనమైన మాటలు అనేశానని చెప్పి భయపడుతున్నాడు, వణుకుతున్నాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతని దగ్గరికి వెళ్ళి ఉస్మాన్ చాబీ అన్నారు. అల్లాహు అక్బర్, ఉస్మాన్ చాబీ తాళాలు ఇవ్వు అంటే అతను వణుకుతూ వణుకుతూ చేతులతో తాళాలు ఇచ్చాడు. ప్రవక్త గారు బయటలోని తెరిచి లోనికి వెళ్ళి మొత్తం విగ్రహాలు ఎన్నైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా బయట తీసేసి నమాజు ఆచరించి బయటికి వచ్చి తాళాలు ఇలా గాల్లో వేశారు, తాళాలు ఇలా ఎత్తారు. ఎత్తే ఉన్నారు తెలుసా? ఈ రోజు నుంచి ప్రళయం దాకా, ఈ రోజు నుంచి ప్రళయం దాకా ఈ తాళాలు ఉస్మాన్ యొక్క వంశంలోనే ఉంటాయి అన్నారు. అల్లాహు అక్బర్ కబీరా, అల్హమ్దులిల్లాహి కసీరా. ఎంత పెద్ద త్యాగం చూడండి. హృదయాల విజేత ఎవరు మన ప్రవక్త గారు? హృదయాల విజేత, హృదయాల విజేత, హృదయాన్ని గెలుచుకున్నారు ప్రవక్త గారు. వెంటనే అతను ఆనందాన్ని తట్టుకోలేక ఏడుస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హృదయాన్ని హత్తుకొని ఎంతగా ఏడ్చాడంటే, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు నిజంగా అల్లాహ్ యొక్క ప్రవక్తే, మామూలు వ్యక్తి అయితే ఇట్లాంటి పనులు కూడా ఇప్పుడు ఎన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయలేరు. ఎంతగా ఏడ్చాడు. విశ్వాసం, కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, కలిమా చదివి విశ్వాసం అయిపోయాడు.